Hi friends, welcome to Raju Creatives, the life of Ongole cattle. Prakasam జిల్లా ఎర్రగొండపాలెం మండలం బోయలపల్లి గ్రామంలో ఉన్నటువంటి అవధూత శ్రీ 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 ఆత్మానంద స్వామి వారి యొక్క వార్షిక ఉత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా జాతీయ స్థాయిలో ఒంగోలు జాతి వృషభరాజముల ప్రదర్శన ఆరుపళ్ళ విభాగానికి పోటీలు నిర్వహిస్తూ ఉంటారు ఇక్కడ దేవస్థాన కార్యనిర్వాహక వర్గం వారు. అలాగే ఈ సంవత్సరం కూడా ఆంజనేయులు గారి యొక్క ఆధ్వర్యంలో దేవస్థాన కమిటీ యొక్క నిర్వహణలో ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శన జరగబోతూ ఉంది. జూలై 7వ తారీఖున స్వామివారి యొక్క ఆరాధన మహోత్సవ శుభ సందర్భంగా జూలై 7వ తారీఖు ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శన జరగబోతోంది. ఆరుపళ్ళ విభాగంలో ఉన్నటువంటి జతల యజమానులు, ఒంగోలు జాతి పశు పోషకులు ఈ యొక్క పోటీల్లో పాల్గొని ప్రదర్శన విజయవంతం చేయవలసిందిగా దేవస్థాన కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా, అంటే మన ఒంగోలు జాతి పశు ప్రదర్శనలు జరిగేటువంటి తెలుగు రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఈ తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఇదే ఆఖరి పందెం. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం బోయలపల్లిలో జరిగే ఆరుపళ్ళ విభాగం ప్రదర్శనతోటి సీజన్ పూర్తవుతుంది. తిరిగి మనకి పుట్లూరుతోటి ప్రదర్శనలు ప్రారంభమవుతాయి సెప్టెంబర్ నెలలో. చూడండి, ఇది స్వామివారి యొక్క సజీవ సమాధి, ఆత్మానంద స్వామివారి యొక్క సజీవ సమాధి. స్వామివారికి అంగరంగ వైభవంగా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి భక్తులందరూ ఇచ్చేసి పొంగళ్ళు నిర్వహించుకొని అన్నదాన కార్యక్రమాలు జరుపుకొని సాంస్కృతిక కార్యక్రమాలతోటి స్వామివారి యొక్క ఆరాధనా మహోత్సవ తిరునాళ్ళని చాలా వైభవంగా జరుపుతూ ఉంటారు. సో అలాగే కూడా ఈ సంవత్సరం జరగబోతూ ఉన్నాయి. దేవస్థానం అంతా కూడా రంగులతోటి ముస్తాబు అవుతూ ఉంది. ఈ యొక్క ఆరుపళ్ళ విభాగానికి జరిగే పోటీలకు గాను సుమారు దశాబ్ద కాలం కిందట ఒంగోలు జాతి పశు పోషకులు కంభం మండలం కుంటకాడిపల్లి గ్రామానికి చెందిన దంతూరి చిన్న వెంకట సుబ్బయ్య గారు ఈ బండను బహుకరించారు. వారు కూడా ఒంగోలు జాతి పశు పోషకులు. వారు బహుకరించినటువంటి యొక్క బండ బరువు 11 క్వింటాలు. చూడండి, దంతూరి చిన్న సుబ్బయ్య గారు, కుంటకాడపల్లి గ్రామము, బండ పైన కూడా ఉంది. 11 క్వింటాల బరువు ఉన్నటువంటి ఈ బండను బహుకరించారు వారు.
ఇక కుంట నుంచి అంటే దోర్నాల మార్గంలో, మార్కాపురం దోర్నాల మార్గంలో కుంట జంక్షన్ నుంచి ఎర్రగొండపాలెం వెళ్ళే మార్గంలో ఈ బోయిలపల్లి గ్రామం వస్తుంది. ఈ బోయిలపల్లి గ్రామంలోనే ఎడమ చేతి వైపు స్వామివారి యొక్క దేవస్థానం ఉంటుంది. ఆ దేవస్థానానికి కొంచెం ముందుగా కుడి చేతి వైపున ఈ యొక్క కోర్టు ప్రాంగణం ఉంటుంది. కోర్టు అంతా కూడా సిద్ధం చేయబోతూ ఉన్నారు. మీరు చూస్తున్నటువంటి ఈ ప్రదేశమే కోర్టు. ఇదంతా కూడా సిద్ధం చేసి చక్కని ప్రదర్శన నిర్వహిస్తారు ఆంజనేయులు గారి యొక్క సారథ్యంలో దేవస్థానం కమిటీ. పోతే ఈ యొక్క ప్రదర్శనకు గాను మొదటి బహుమతి 50,000, రెండో బహుమతి 40,000, మూడో బహుమతి 30,000, నాలుగో బహుమతి 20,000, ఐదో బహుమతి 10,000. మొత్తం 5 బహుమతులు 50,000 నుంచి 10,000 వరకు. ఈ పోటీలకు యాంకరు గూడ శ్రీనివాసరావు గారు, దుర్గి గ్రామం, పల్నాడు జిల్లా. ఈ పోటీలు లైవ్ టెలికాస్ట్ మన channel Raju Creatives the life of Ongole cattle నుంచి ప్రత్యక్ష ప్రసారం అందించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం బోయలపల్లి గ్రామంలో శ్రీ ఆత్మానంద స్వామి వారి యొక్క ఆరాధన మహోత్సవ సందర్భంగా జూలై 7వ తారీఖు ఆరు పళ్ళ విభాగానికి పోటీలు జరగబోతున్నాయి. మీ అందరికీ కూడా హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తున్నారు కమిటీ వారు. అలాగే మన ఛానల్ నుంచి Raju Creatives the life of Ongole cattle నుంచి మీ అందరికీ స్వాగతం. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.